హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శ్రావణ ఆదివారం రోజు రాత్రి అన్నం తిన్న తర్వాత ఉప్పును ఈ ప్రదేశంలో పెడితే చాలు, రాత్రికి రాత్రే కోట్లు వచ్చి పడతాయి. మీ సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి శ్రావణ ఆదివారం రోజు రాత్రికి ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. శ్రావణ ఆదివారాలు చాలా విశేషమైనవి, నారాయణుడికి ఎంతో ఇష్టమైనవి. ఈ శ్రావణ ఆదివారాలకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. ఈరోజు ఉప్పుతో పరిహారాలు చేస్తే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఉప్పు అనేది అమ్మవారి స్వరూపం. ఉప్పుకు అతీత శక్తులు ఉంటాయి. నెగటివ్ ఎనర్జీని, చెడును తొలగించే శక్తి ఉప్పుకు ఉంటుంది. చెడు నుండి బయటపడడానికి, చెడు అనేది మన జీవితంలో లేకుండా ఉండడానికి ఉప్పు పరిహారం మనకు పనికి వస్తుంది. కాబట్టి ఈ శ్రావణ ఆదివారం రోజు ఉప్పు పరిహారం చేసుకుంటే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఉప్పు పరిహారం చేయటం వలన ధన సమస్యలు తొలగిపోతాయి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఈ పరిహారానికి కేవలం రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. పగటిపూట చేయకూడదు. రాత్రి, అది కూడా అన్నం తినేసి మీరు పడుకోవడానికి సిద్ధమయ్యే సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి. ఇంతకీ శ్రావణ ఆదివారం రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ ఆదివారాలు చాలా శక్తివంతమైనవి. కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా ఉప్పుతో ఈరోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారానికి పిడికెడు ఉప్పు మరియు ఒక కోడిగుడ్డు కావాలి. కోడిగుడ్డు కూడా చాలా శక్తివంతమైనది. కోడిగుడ్డుకు నెగటివ్ ఎనర్జీని, చెడును లాగేసుకునే అద్భుత శక్తులు ఉంటాయి. మన జీవితాన్ని ఆనందకరంగా మార్చేసే శక్తి కోడిగుడ్డుకు మరియు ఉప్పుకు ఉంది కనుక ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక బౌల్ని తీసుకుని దానిలో పిడికెడు గల్లులుప్పు వేయండి. ఆ ఉప్పు మీద ఒక కోడిగుడ్డును కూడా పెట్టండి. అది కూడా నాటుగుడ్డు పెడితే ఇంకా మంచిది. అలా పెట్టిన తర్వాత ఈ ఉప్పు బౌల్ని రెండు చేతులతో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోయి మాకు కలిసి రావాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ ఉప్పు బౌల్ని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లోని వంటగదిలో ఎక్కడో ఒకచోట రహస్యంగా ఎవరికీ కనపడకుండా ఉండే విధంగా పెట్టండి. ఇలా పెట్టడం వలన మీకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లోని చెడును, నెగటివ్ ఎనర్జీని ఆ ఉప్పు మరియు కోడిగుడ్డు లాగేసుకుంటాయి. అలా పెట్టిన ఉప్పు మరియు కోడిగుడ్డును 3 రోజుల తర్వాత అంటే గురువారం రోజు ఉదయం తీసి ఒక కవర్లో వేసి దూరంగా తీసుకుని వెళ్ళి ఎవరూ తిరగని చోట పడవేయండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఈ పరిహారం చేసుకున్నారంటే ఒక్క పూటలోనే సమస్యలు తీరిపోతాయి, ధనం వచ్చి పడుతుంది. కాబట్టి మీరు కూడా శ్రావణ ఆదివారం రోజు రాత్రికి ఉప్పు మరియు గుడ్డుతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.